ఈరోజు ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించేదానికి ముఖ్య కారణము, వచ్చే మంగళవారం రోజు ys jagan రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామానికి విచ్చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, కురుబా లింగమయ్య వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరుడు హత్యకు గురి కావడము, ఆయన కుటుంబానికి భరోసా కల్పించేందుకు, ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వాళ్ళు, శాంతి కామకులు మరి అందరూ కూడా ఈ హత్యను ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మరి ఈ హత్యను ఖండిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి హత్యలను పునరావృతం కాకోకుండా ఈ జిల్లా ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ ముందరుంది. కాబట్టి అందుకు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, అన్యాయాలను, రెడ్ బుక్ రాజ్యాంగము, మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేందుకోసం ఆయన ఇచ్చిన హామీలను అమలు చేయలేక ఇటువంటి హత్యా రాజకీయాలను, ఇటువంటి దౌర్జన్యాలను, అమాయకుల మీద కేసులను పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ ఆయన ఇచ్చిన హామీలను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికోసమే ఈ హత్యా రాజకీయాలను, ఈ పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకుంటూ ఇటువంటి కుట్ర రాజకీయాలకు పాల్పడుతూ ప్రశ్నించే గొంతును అణిచివేయాలని ఒక కుట్ర రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా జరుగుతూ ఉంది అనే దానికి ఒక నిదర్శనం కురుబ లింగమయ్య హత్య. ఈరోజు రాష్ట్రంలో దాదాపు 10 నెలలు కావస్తూ ఉంది. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీలు ఒక్క పింఛన్ తప్ప ఏ హామీ కూడా అమలు కాలే. అదే ఆ పింఛన్లో కూడా ఈరోజు మా రాప్తాడు నియోజకవర్గంలో సునీతమ్మ ఇంటింటికి తిరిగి మీ ఇంట్లో ఎంతమందికి ఉంటే అన్ని పింఛన్లు ఇస్తానని చెప్పింది.
ఎంతమంది ఉంటే అన్ని 15,000 అని చెప్పింది, ఎంతమంది ఉంటే అన్ని రైతు భరోసాలు అని చెప్పింది, ఎంతమంది ఉంటే అన్ని అమ్మఒడులు అని చెప్పింది, గ్యాస్ బండ అని చెప్తా ఉన్నారు, గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినారు, 5 లక్షలకి ఇండ్లు కట్టిస్తామని చెప్పినారు. ఇవన్నీ అడగకూడదంటే ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా? ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా? ఈరోజు వాస్తవంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎవరే కానీ వాళ్ళ గ్రామాల్లో తిరగలేని పరిస్థితి. దాన్ని అధిగమించేదానికే ఈ హత్యా రాజకీయాలను ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉపయోగించుకుంటా ఉంది. ఈ ప్రశ్నించే గొంతును భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెడతామని, హత్యలు చేస్తామని, అణిచివేయాలని ఒక దుర్మార్గమైన పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉంది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా చేయి చేయి కలిపి ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే మంగళవారం పాపిరెడ్డిపల్లి గ్రామానికి విచ్చేస్తున్న రామగిరి మండలానికి. కాబట్టి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కదం దొక్కాలని చెప్పి ఇటువంటి హత్యలు మరొక్కసారి హత్య అనే ఆలోచన వాళ్ళ మనసులో కలిగిందంటే కూడా వాళ్ళ గుండెల్లో నిద్రపోయే విధంగా ఈ ప్రజాస్వామ్యవాదులంతా కూడా కవాతు చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే పైన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మా పార్టీ వాళ్ళు ఎక్కడైనా తప్పు చేస్తే వెంటనే కేసు. నిజంగా మిత్రులారా, మా మీద దాడులు చేసిన వాళ్ళను, మమ్మల్ని హత్యలు చేసిన వాళ్లకు రక్షణ కల్పించి పోయిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పోయిన 5 ఏళ్ళు ఇలాంటి దౌర్జన్యాలు చేయాలనుకొని జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా ఇలాంటి పరిస్థితులను అవలంబించి వాళ్ళు ఈరోజు మనుగడ సాధించే వాళ్ళ అని చెప్పి అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వాళ్ళందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైన పరిపాలనను, ఈ హత్య రాజకీయాలను, డైవర్షన్ పాలిటిక్స్ ఇది కేవలము ఈ గ్రామాల్లో తిరగలేని పరిస్థితులు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గ్రామాలకు వెళ్తే మా పథకాలు ఏమైనా అడిగే పరిస్థితులు, మా పథకాలు ఏమైనాయి, ఇంటింట్లో 2 ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పింఛన్లు చెప్పినావు సునీతమ్మ, మాకు పింఛన్లు మాకు ఇంట్లో ఒకరికే వస్తాండే 2 రాలేదని అడిగే పరిస్థితులు. ప్రశ్నించే గ్రామాలకు వెళ్తే ప్రశ్నిస్తారని చెప్పి ఆమె తన వారసులతోనూ తన తమ్ముళ్ళతోనూ ఈ నియోజకవర్గంలో తన కుమారులతోనూ తమ్ముళ్ళతోనూ కుట్ర హత్య రాజకీయాలకు పాల్పడుతూ ఉంది.
ఇంత దుర్మార్గమైన పరిస్థితులు. ఆమె ఒక మహిళగా, ఒక మానవతామూర్తిగా ఉండాల్సింది పోయి, ఒక మానవతావాదిగా ఉండాల్సింది పోయి ఇటువంటి దుర్మార్గమైనటువంటి హత్య రాజకీయాలు ఎన్నుకోవడం చాలా అన్యాయం. నేను గతంలో చంద్రబాబు నాయుడు మాట్లాడింది అడ్డు పెట్టుకొని మాట్లాడతారు. మాకు ఈ ప్రాంతంలో జరిగిన హత్యల గురించి, ఈ ప్రాంతంలో తాలిబొట్లు తెగి తిరుగుతాండే మా కార్యకర్తలందరినీ గురించి మాకు తెలుసు కాబట్టి ఆ రోజు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ అధికారంలోకి వచ్చేందుకోసం వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఏం చెప్పినారు? ఎన్ని కేసులుంటే అన్ని పదవులు అని చెప్పినారు. ఎన్ని కేసులుంటే వాళ్ళకు అంత స్థాయిలో పదవి ఇస్తామని చెప్పినాడు. మీరు కొట్లాడండి, కేసులు పెడితే నేను డబ్బు పెట్టుకుంటా అని చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు. ఈ ప్రాంతంలో సమిధలైన కుటుంబాలన్నింటినీ కూడా మేము చూసి ఈరోజు అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఏ పార్టీలైనా కానీ ఈరోజు అన్యాయం జరిగిన వాళ్లకు ఏమీ చేయలేని పరిస్థితులు. ఇవన్నింటినీ గమనించి ఈ ప్రాంతంలో హత్య రాజకీయాలను రెచ్చగొట్టకూడదనే ఒక భావనతో ఆ రోజు ఆవేశంలో మరి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడం జరిగింది. నేను తిట్టడం తప్పు కానీ నా భావంలో తప్పు లేదు. ఆ రోజే నేను ఆ సమస్య మీద స్పందించిన. మాకు ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగిన అన్యాయాలు, ఒక దుర్మార్గాలు.